శాస్త్రవేత్త చెప్పింది, the failure is success in progress. మీరు ఫెయిల్ అయ్యారంటే నెక్స్ట్ సక్సెస్కు ప్రోగ్రెస్ ఉన్నట్టే. చూడండి, ఇక ఆదర్శంగా తీసుకోండి ఇట్లా. నెక్స్ట్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఫెయిల్ అంత మాత్రాన ఇంకా ఇంకేం లేదు అనుకోవద్దండి. సప్లిమెంటరీ పరీక్షలు రాయొచ్చు, ఇన్స్టెంట్ పరీక్షలు రాయొచ్చు, నెక్స్ట్ సెమిస్టర్ పరీక్షలు రాయొచ్చు, చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మీరు కొన్ని ఎగ్జామ్స్లో అయితే వన్ టూ ఇయర్స్ కూడా ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు డిగ్రీలో ఉంది, ఫస్ట్ ఇయర్ ఏదో సబ్జెక్ట్ మిగిలిపోయింది, సెకండ్ ఇయర్లో రాయండి. నేను మిగిలించండి అనట్లేదు, మీరు కావాలని చేయండి అనట్లేదు. ఒక్కొక్కసారి మీ కారణం లేకుండానే మీరు కొన్ని ఎగ్జామ్స్లో ఫెయిల్ కావచ్చు, మీరు సరిగా రాయకపోయి ఉండొచ్చు, అప్పుడు ఏదో జ్వరం రావచ్చు, ఇంకేదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఆ ముందు మీ ఫ్యామిలీకి సంబంధించిన ఏదైనా ఇబ్బంది కలిగి ఉండొచ్చు. అప్పుడు కొన్ని కొన్నిసార్లు మీ కారణాలు ఉండకపోవచ్చు మీరు ఫెయిల్ అయినంత మాత్రాన. అప్పటిది ఇంకా గతం గత అండి, పాతది ఇంకా మీరు చూసుకోవద్దు. నెక్స్ట్ దానికి ప్రిపేర్ కండి, నెక్స్ట్ సెమిస్టర్కి ప్రిపేర్ కండి, సప్లిమెంటరీ పరీక్షలకు ప్రిపేర్ కండి, దానికి ఎగ్జామ్ రాసి దాని నుంచి మళ్ళీ ముందుకెళ్ళండి. ఇలా ఆలోచించి ఈ విధంగా చేయండి.